Aagakarikayi curry చేస్తున్నానండి. శుక్రవారాలు భవానీ మాలలో అయ్యప్ప మాలలు వేసుకుంటారు కదండి, వాళ్ళు ఉల్లిపాయ లేకుండా వండటాను ఎలాగో తయారీ విధానం చూపిస్తాను. దానికి పుచ్చపప్పు, పొద్దుతిరుగుడు పప్పు, గుమ్మడికాయ గింజలు, జీడిపప్పు, టమాటా ముక్కలు, స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అవిసె గింజల పొడి, కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు. తయారు చేసే విధానం చూడండి. ఇది కూడానా ఈ పప్పులు, జీడిపప్పు, టమాటా ముక్కలు అన్నీ మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలండి. ఈ పప్పులును టమాటా పేస్ట్ చేశానండి. పేస్ట్ చేసి 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసా. స్టవ్ తయారీ విధానానికి స్టవ్ అంటిస్తున్నా. నూనె తగినంత నూనె పోసుకోవాలండి. ఫస్ట్ ఈ కోసుకున్న ఆగాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఆగాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని పకోడీగా కూడా చేసుకోవచ్చు. ఈసారి మీకు చూపిస్తానండి ఆగాకరకాయ పకోడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కూడా అలాగే తింటున్నారండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలయ పెట్టాలండి. సిమ్లో పెట్టుకుంటే తొందరగా మగ్గుతుందండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల్లో మగ్గిపోద్దండి. కొంచెం మగ్గాలండి.
మిరపకాయలు ఫస్ట్ వేసేస్తే బాగా చీముడిపోతాయండి. ఇప్పుడు వేసామనుకోండి, ఆ పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేస్తే మనం తినటానికి బాగుంటుంది. మగ్గిపోతుందండి. కారం వేసుకోవాలి. తగినంత కారం అండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కారం ఎక్కువ అక్కర్లేదండి. అల్లం వెల్లిపాయ పేస్టు ఒక స్పూన్ అండి. కాకరకాయ, Aagakarikayi హెల్త్కి మంచిదండి. కాకరకాయ వారానికి ఒక్కసారన్నా తినాలండి. ఒంటికి చేదు పడితే హెల్త్ బాగుంటుంది. అవిసె గింజల పొడి అండి వేసాక కలుపుకోవాలండి. ముక్కలు మొత్తం పట్టాలి. తర్వాత నూరుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అది వేయాలి. టమాటా ముక్కలు, ఆ జీడిపప్పు, అన్ని పప్పులు నూరేసి ముద్ద నూరేసి దీంట్లో వేసానండి. తర్వాత ఆ వాటర్ కూడా పోసేయాలండి. సిమ్లో పెట్టి కొంచెం మూత పెట్టేసి ఉంచాలండి. కరివేపాకు వేసేసుకొని మగ్గిందో లేదో చూద్దామండి కూర.
సాల్ట్ కొంచెం తర్వాత వేసుకుందాం అనుకున్నాం కదండి, ఇదిగోండి కొంచెం వేస్తున్నాను, సరిపోతుందండి. లైట్గా కారం అండి. ఉల్లిపాయ లేకపోయినా చూసారా ఎంత గ్రేవీ వస్తుందో. కార్తీక మాసంలో, ధనుర్మాసంలో ఉల్లిపాయలు తిన్నోళ్ళు ఈ కూరలు వండుకోవచ్చండి. చూసారా నూనె పైకి పైకి తేలుతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. Aagakarikayi curry ఉల్లిపాయలు లేకుండా మీరు కూడా తయారు చేసి చూడండి ఒకసారి. భవానీ మా వాళ్ళకి, స్వాములకి బాగా పనికొస్తుందండి. బౌల్లో వేసుకున్నామండి. స్టవ్ కట్టేస్తున్నాను. వేడి వేడి Aagakarikayi curry ready. మీరు కూడా తయారు చేసి తిని చూడండి.